తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు మీరు తారీఖు చూసుకోవచ్చు, 7/9/2024 శనివారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఎకరం, 2 ఎకరాలు, 3, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు ఎవరైతే రైతులు ఉన్నారో మీ అందరికీ శుభవార్త అనమాట. Rythu Bharosa డబ్బులు ఈ రోజు నుంచి విడుదల చేయడం అయితే జరిగిందనమాట. అన్ని జిల్లాల వారు ఎవరైతే రైతులు ఉన్నారో ప్రతి ఒక్కరికి ఖాతాల్లో జమ చేయడం అయితే జరుగుతుంది ఈరోజు. అయితే ఇక్కడ మీకు తప్పకుండా మీ ఖాతాల్లో ఈరోజు ఎకరానికి 7,500 చొప్పున మీకు అయితే పడబోతున్నాయి అనమాట. మొత్తంగా వచ్చేసి ఈరోజు 20 ఎకరాల వరకు ఎవరికైతే ఉన్నాయో అందరికీ ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి. మీరందరూ ఒకసారి మీ ఖాతాలు అనేవి ఈరోజు మధ్యాహ్నం చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీకు అమౌంట్ వచ్చిందా రాలేదా అని చెప్పేసి కింద కామెంట్ చేసి ఆ కామెంట్ పైనే ఒక లైక్ సింబల్ ఉంటుంది, ఆ లైక్ కొట్టేసేయండి అనమాట. ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అయితే ఈరోజు అయితే నేను పడతాయని అయితే తప్పకుండా ఆశిస్తున్నాను. అందరికైతే అమౌంట్ అయితే 100% ఈరోజు అయితే పడబోతున్నాయి. అయితే ఇక్కడ మీకు Rythu Bharosa ఒకేసారి 15,000 రూపాయలు ప్రభుత్వం అయితే ఇస్తామన్నది కదా, దాన్ని కాస్త ఏం చేశారంటే 7,500 7,500 లెక్క రెండుసార్లు చేశారనమాట. అంటే ఇప్పుడు మీకు ఫస్ట్ 7,500 ఎకరం చొప్పున పడతాయి. మళ్ళీ ఇంకో విడత వెంటనే ఈ పడ్డ తర్వాత మళ్ళీ వారంలో ఇంకో విడతల 7,500 రూపాయలు అయితే పడబోతున్నాయి అనమాట. అవి ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వమే చెప్పిందనమాట, కాంగ్రెస్ పార్టీ తమ అధికారంలోకి వస్తే 6 గ్యారంటీ పథకాలు అయితే అమలు చేస్తామని, అందులో భాగంగా Rythu Bharosa పథకం కూడా అమలు చేస్తుంది. ఈ పథకం ద్వారా ఒక్కొక్క ఎకరానికి 2 సీజన్లు కలిపి 15,000 రూపాయలు అయితే ఇస్తామన్నది. అయితే ఇక్కడ 15,000 ఇస్తామన్న వీళ్ళు ఏమంటున్నారంటే 7,500 చొప్పున మేము ఫస్ట్ ఇస్తున్నాం, తర్వాత మళ్ళీ 7,500 అయితే విడుదల చేస్తామని చెప్తున్నారు. అంతే మొత్తం అమౌంట్ని కౌలు రైతులకి అలానే రైతు కూలీలకి అయితే 12,000 చొప్పున అయితే అందజేస్తామని చెప్తుంది అనమాట. అంతకంటే ముందు బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే ఇదే పథకాన్ని Rythu bandhu పేరుతో అమలు చేసింది. భూమి పట్టా కలిగిన వారికి ధరణి ఇక్కడ చూసుకుంటే ధరణి ఎకరానికి 15,000 చొప్పున మనకైతే ఇచ్చారు. యాసంగి పంట కలిపి 10,000 అయితే వాళ్ళు అయితే ఇచ్చారు. కానీ మేము అలా ఇవ్వట్లేదు అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు అనమాట. 15,000 మేమైతే ధరణి పోర్టల్ ద్వారా వాళ్ళలాగైతే ఏమి ఇవ్వట్లేదు, ఒకేసారి 2 సీజన్లు కలిపి 15,000 అయితే మేము అందజేస్తున్నామని చెప్పేసి వీళ్ళైతే చెప్తున్నారనమాట. దీనిపై మీకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం, నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం చూసుకున్నట్లయితే ముందుగా వచ్చేసి 7,500, మళ్ళీ తర్వాత 7,500 చొప్పున అలా 2 విడతలు అయితే విడుదల చేస్తున్నారనమాట. అన్ని జిల్లాల వారికి ముందుగా 10 ఎకరాల లోపు వారికి పడతాయి, మళ్ళీ తర్వాత 20 ఎకరాల లోపు వారికి అయితే పడడం అయితే జరుగుతుంది. ఈ ప్రక్రియ అంతా సెప్టెంబర్ 18 లేదా 19 తారీఖు వరకు అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. అప్పటి వరకు మీ అందరికైతే అయిపోతాయి అనమాట పడ్డం అయితే. మీకు అమౌంట్ వచ్చిన తర్వాత నేను చెప్పింది గుర్తుంది కదా, కేవలం మీరు వచ్చి ఒక కామెంట్ చేసి ఒక లైక్ కొట్టి మీరైతే ఒక డబ్బులు వచ్చేసాయన్న అని చెప్పేసి అయితే కామెంట్ చేయండి.
అయితే ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇక్కడ చూడండి, రాష్ట్ర ప్రభుత్వం ఎకరానికి 7,500 చొప్పున ఇవ్వనంటూ ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో వచ్చేసి 10 ఎకరాల లోపు వారికి అయితే ఇవ్వాలని చెప్పేసి అయితే ప్రభుత్వం అయితే ఆశిస్తుంది. ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఉంటే మాత్రం అమౌంట్ అయితే అందజేయట్లేదు. నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉన్నా సరే మేము అమౌంట్ అయితే ఇవ్వట్లేదు అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. సాగు చేసే భూములకే అమౌంట్ అయితే అందజేస్తున్నాం అని చెప్పి ప్రభుత్వం అంటున్నారు. మీకు కనుక అమౌంట్ రావాలంటే మాత్రం మీకైతే సాగు చేసే భూమి ఉండాలి. అలానే మీకు ఇంకొకటి ఏంటంటే నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ అయితే ఉండకూడదు. ఇంకోటి ఐఏఎస్ కానీ ఇతర ఏమైనా ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి కూడా ఉండకూడదు అనమాట. కేవలం రైతులకే అందజేయాలని చెప్పేసి ప్రభుత్వం దృష్టి పెట్టుకొని రైతు సోదరులకు మాత్రమే అమౌంట్ అయితే విడుదల చేస్తుంది. అలానే నీకు ఇంకోటి ఏంటంటే మనకి వచ్చే నెలలో 2 కొత్త పథకాలు కూడా అమలు చేస్తున్నారనమాట. అందులో వచ్చేసి ఒకటి వచ్చేసి మనకైతే ఇందిరమ్మ ఇల్లు 5 లక్షల రూపాయలు కనుక మీకు రావాలనుకుంటే దాని కొరకు మీరైతే ఆన్లైన్ అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఆ అప్లికేషన్ యొక్క వివరాలు వచ్చేసి మీ యొక్క ఆధార్ కార్డ్, అలానే మీ యొక్క ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో bank account xerox, pass photo, ఇలా కొన్ని డీటెయిల్స్ అన్నీ పెట్టేసి మీరైతే ఆన్లైన్ అప్లికేషన్ చేసుకుంటే మీకు వచ్చేసి ప్రభుత్వం అయితే దాన్ని విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత మీరైతే 5 లక్షల రూపాయలని మీరు ఉపయోగించుకొని ఇల్లు లేదా ఇతర పనులకైతే వాడుకోలేదు, కేవలం ఇల్లు పర్పస్లో మాత్రం మీరైతే వాడుకోవాలి. ఓకే, Rythu bharosa కూడా మనకైతే అందజేస్తున్నారు.